హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. So date వచ్చి డిసెంబర్ ట్వెల్త్, గురువారం. ఈరోజు టైం త్రీ ఫార్టీ అయింది. మళ్ళీ టూ డేస్ గ్యాప్ ఇచ్చా. పర్సనల్ అంటే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం శ్రీశైలంకి. సో టూ డేస్ గ్యాప్ ఇచ్చిన మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేస్తున్నా. ఆన్లైన్లోకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్. చూద్దాం ఈరోజు Business ఎలా ఉంటుందో. Let's see. First booking ఒకటి రిజర్వేషన్ క్యాన్సిల్ అయ్యి వచ్చింది. మ్మ్. ఇదిగో కాచిగూడకి బంజారా హిల్స్ నుంచి premier booking three two ninety six వచ్చింది, eight point seven kilometers. Kachiguda drop అయినాక ఇగో ర్యాపిడోలో అయితే వచ్చింది booking three seven three eighty nine rupees. Screen మీద చూడండి. ఇప్పుడు ర్యాపిడో నేను కెమెరా యూజ్ చేసి మొబైల్లో వాడతా కదా, అందుకే స్క్రీన్ షాట్ చూపిస్తున్నా. ఆ నుంచి కాచిగూడ నుంచి పోచారం అయితే వచ్చింది త్రీ ఎయిటీ నైన్ రూపీస్. ఇప్పుడు పోచారం డ్రాప్ అయితే అయిపోయింది. పోచారంలో ఉన్నా ఇప్పుడు ఈ నుంచి ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో ఏమో, బుకింగ్స్ లేక. బుకింగ్స్ తక్కువ ఉంటాయి ఇటు సైడ్ ఏమో, చూద్దాం, వెయిట్ చేద్దాం. సిఎన్జి పట్టిపోయాలి, సిఎన్జి లేదు, మూడు పాయింట్లు ఉంది. ఘట్కేసర్కి వెళ్ళి సిఎన్జి పట్టేస్తాం. దగ్గర దగ్గర బీబీ నగర్ దగ్గర దగ్గరకు వచ్చాను సిఎన్జి కోసం. ఏం చేస్తాం, నా నారపల్లి కాడ ఆడలేదు సిఎన్జి, బోడుప్పల్ పిజ్జాజిగూడ లైన్లో ఆడ ఫుల్ వెహికల్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ దాకా వచ్చిన, ఇక్కడ సిఎన్జి పట్టించేసి బుకింగ్స్ ఏం ఈరోజు బిస్కెట్ అయ్యేటట్టు ఉంది. గట్కేసరి సిఎన్జి పట్టించుకొని వచ్చినాకైతే బుకింగ్స్ ఏం పడలేవు, దారుణంగా ఉన్నది. ఎర్నింగ్స్ అయితే గవే ఎర్నింగ్స్, ఏం చేయనీకే లేదు అసలు. టూ మచ్ చెప్పుకోనికే సిగ్గుగా అనిపిస్తుంది. బుకింగ్స్ పడక ఏమి అసలు దారుణంగా ఉంది పరిస్థితి. త్రీ హండ్రెడ్ అయింది ఊబర్లో, two ninety six booking, time twelve twenty five. ఇంకా అటు నుంచి అంటే చిన్నగా అట్లా అట్లా తిరుగుతా తిరుగుతా ఇంకా నాగోలు వరకు వచ్చేసిన, ఏం బుకింగ్ పడక ఇంకా సరేలే ఇంక ఈ రోజుకి Business లేనట్టుందని ఇంటికి అయితే పోదామని వెళ్తున్నా. ఎర్నింగ్స్ అంటే ఏం లేవు ఈరోజు. అయితే అందరూ ఒక విషయం చెప్పాలి. ఇగో ఇప్పుడు టైం అయితే లెవెన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇప్పుడు ఫ్లీట్ వెహికల్స్ తీసుకొని నడపని కానీ మళ్ళీ అదే పనిగా మెసేజ్ చేస్తున్నారు చూడండి. కానీ ఫ్లీట్లో వెహికల్ తీసుకోవడం అంటే గుడ్డు చాకరీ చేసినట్లే. డబ్బులు అయితే ఏం రావు, వచ్చినవంతా మనం డైలీ మెయింటెనెన్స్ తిన్నీకి, ఆ పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి తిన్నీకి తప్పనిచ్చి మిగిలించుకున్నది అసలు ఏం లేదు. దయచేసి చెప్తున్నాను. ఇప్పుడు అది కాకుండా ఫ్లీట్ వెహికల్ ఒకటికి పది వెహికల్స్ వస్తున్నాయి, ఒకటి పది వెహికల్స్ ఫ్లీట్ వెహికల్స్ వస్తున్నాయి. చాలా పరిస్థితి అయితే దారుణంగా ఉంది. దయచేసి చెప్తున్నాను, ఫ్లీట్ వెహికల్స్ అయితే తీసుకోకండి. ఎందుకు తీసుకుంటారు? ఓకే, వాళ్ళని సుఖపెట్టాల. ఇప్పుడు మినిమం డిపాజిట్ చేయించుకుంటారు, తర్వాత రిటర్న్ ఇచ్చేది ఉండదు, ఏముండదు, అదంతా వాళ్ళే దుబ్బేస్తారు పైసలన్నీ. వాళ్ళకేమవుతుంది? ఇప్పుడు ఒక పది మంది జాయిన్ అన్నారు అనుకో, ఒక్కొక్కరికి ఇరవై వేలు వేసుకున్నా కూడా అమౌంట్ వాళ్ళ అమౌంట్ వాళ్ళ వాళ్ళు పెట్టుబడి పెట్టిన డబ్బులు కంటే ఎక్కువ వస్తుంది వాళ్ళకి ఆదాయమే. ఒక టూ ల్యాక్స్ దాకా వస్తుంది వాళ్ళకి అమౌంట్. ఇరవై వేలు అంటే పది మందికి వేసుకున్నా కూడా వాళ్ళకి బెనిఫిటే. కానీ నష్టపోయేదంతా ఇక్కడ మధ్యలో ఎవరంటే డ్రైవరే నష్టపోతున్నాడు, Business లేదు. ఇప్పుడు మాకే ఉంది ఓలా, ఊబర్, ర్యాపిడో, ఇవి పర్సనల్ ట్రిప్ అట్టా తిప్పలు పడి అవుతున్నా కూడా ఘోరంగా ఇబ్బందికరంగా ఉంది. ఇలాంటి టైంలో మీరు వచ్చి హైదరాబాద్కి వచ్చి వాళ్ళతో వీళ్ళు తప్పు చేసుకొని వచ్చి ఫ్లీట్లో కారు తీసుకొని ఎందుకని ఇబ్బంది పడతారు మీరు? నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, నేను కూడా నడిపినా కదా, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఒకప్పుడు నేను నడిపినప్పుడు ఉన్న Business ఇప్పుడైతే అస్సలు లేదు, Business లేదు, దారుణంగా ఉంది. ఎందుకంటే కొంతమంది అంటారు నువ్వు కారు అమ్ముకోవచ్చు కదా అని. ఈ చెప్పేటో కామెంట్ చేసే చాలామంది చెప్తుంటారు. మన ఎక్స్పీరియన్స్ మనం చెప్పాలి కాబట్టి. ఇప్పుడు వందలో తొంభై తొమ్మిది మంది వినకపోయినా ఒకరైనా విని ఆగుతారు కదా, బెటర్ అవుతారు కదా, సేఫ్ అవుతారు కదా, అందుకోసమని చెప్తున్నాను నేను. నా ఒపీనియన్ అయితే కనుక ఫ్లీట్ వెహికల్గా తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఓన్ వెహికల్ తీసుకోవాలనుకున్న ట్రై చేయకండి, ప్రజెంట్ సిచ్యువేషన్ అసలు బాగాలేదు. దీని బదులు ఏదన్నా చిన్నప్పటి ఏదైనా Business చేసుకోవడము, లేకపోతే ఇంకొకటి ఏదైనా డ్యూటీ చేసుకోవడం. ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తాను, చాలా దారుణంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మీకు ఓన్గా కిరాయిలు ఉన్నాయి, పర్మనెంట్గా ఇట్లా ఉంది అనుకుంటే వెహికల్ తీసుకొచ్చుకొని చేసుకోండి. కానీ ఈ ఓలా ఊబర్ నమ్ముకొని అయితే వెహికల్ తీసుకోకండి. ఇంకోటి ఏంటంటే ఊబర్ ఊబరోడు ఇష్టం వచ్చినట్లు కారణం లేకుండా అకౌంట్ బ్లాక్ చేస్తున్నాడు. రీసెంట్గా మా వాళ్ళ అంటే కొంచెం తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ దగ్గరే ఒక ఐదు మంది దాకా బ్లాక్ అయినాయి. ఏమంటే నియమ నిబంధనలు ఉల్లంఘించామని చెప్తారు, లేకపోతే మీ జర్నీ అశోకాన్ని మేము చిందిస్తున్నాం అంటారు. తప్పనించి ఏం సాల్వ్ చేస్తలేరు. ఊబర్ బ్లాక్ అవుతున్నాయి. అదే కాక Business కూడా సరిగా లేదు. ఫేర్ అయితే దారుణంగా మీరు చూస్తున్నారు కదా, లాస్ట్ పెట్టిన వీడియోలో మీరు ఒకసారి గమనించిన ఫేర్ కూడా ఎట్లుందో చాలా దారుణంగా ఉంది. నేను చెప్పొచ్చేదంటే ఈ ఓన్ వెహికల్ తీసుకోకండి, ఈ ఫ్లీట్ వెహికల్ అస్సలు తీసుకోకండి. ఫ్లీట్ వెహికల్లో మీరు పోయారంటే ముళ్ళకంపలో పడినట్లే. నేను ఆల్రెడీ ఛాన్సాలు చెప్పిన, కంపల్సరీ ఒకసారి మీరు తీసుకొని చూసి తర్వాత అరే నేను చెప్పిన మాట నిజమా కదా అప్పుడే మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాం కాబట్టి. అది కూడా నేను వందలో ఒక్కరన్నా నా మాట విని ఆగుతారు కదా అనేసి నేను చెప్తున్నాను. ఆ ఒక్కరు బెటర్ అయినా కూడా సేఫ్ అయినట్లే కదా, ఆ డబ్బులు ఇంకో ఏదానికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదే అనమాట. రోజు రోజుకి ఈ ఓలా ఊబర్ మీద ఆశ వదిలిపోతుంది. ఏమంటారు మీరు? కామెంట్ చేయండి ఈరోజు Business ఎలా ఉందో ఇదే వీడియో కింద కామెంట్ చేయండి. ఒకసారి మీరు ఎవరితో వెహికల్ తీసుకోవాలనుకుంటారో ఒకసారి కామెంట్లో కొంచెం చూడండి ఏ విధంగా కామెంట్లు ఉంటాయో. ఇంకోటి నేను పోల్ పెట్టిన, Business ఇప్పుడు ఎలా ఉందని యూట్యూబ్లో పోల్ పెట్టిన కమ్యూనిటీలో, ఒకసారి చెక్ చేయండి ఎంత పర్సెంట్ వచ్చిందో. Ninety percent ninety nine percent Business లేదని వచ్చింది. ఎందుకంటే వాస్తవం అది, అసలు Business లేదు, నెత్తినొప్పి అవుతుంది అసలు అందరికీ. ఏం చెప్తాం, డ్రైవర్ల పరిస్థితి అట్లా అయిపోయింది. రేట్లు దారుణంగా అయిపోవడం వల్ల. ఇంకోటి ఏంటంటే Business తగ్గిపోవడం కారణం కొన్ని కొన్ని ఉన్నాయి. అందులో నాకు తెలిసి ఈ సపరేట్ యాప్లు రావడం కానీ, సిటీ ఫ్లై సిటీ ఫ్లై అని ఆఫీసులో తిప్పేది అదొకటి ఉంది. ఊబర్ షటిల్ బస్సు ఉంది. షటిల్ బస్సు వల్ల సుమారుగా ఆఫీస్కి వచ్చే బస్సులు చాలా వరకు వెళ్ళిపోయినాయి, చాలా వరకు వెళ్ళిపోయినాయి. సో అదనమాట. ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇంకా మళ్ళా చెప్పినాను, మీరు Business తెలుసుకోవాలి. నేను నేను వచ్చి కంపల్సరీ నాకు ఇదే, నాకు వేరే పరిస్థితి లేదు అని అనుకుంటే మటుకు మీరు ఒకసారి హైదరాబాద్లో సిఎన్జి లైన్లలో మస్తు బండ్లు ఉంటాయి, ప్రతి ఒక్కరిని అడగండి, పర్సంటేజ్ చూసుకోండి, ఎంతమంది పాజిటివ్ చెప్పినా, ఎంతమంది నెగిటివ్ చెప్పినారు, బాగాలేదని చెప్పినారు, బా ఎంతమంది బాగుందని చెప్పినారు, టాలీ చేసుకొని మీరు ఓన్గా తీసేసుకోండి. వాడెవడో బొట్టు పెట్టుకొని చెప్పినాడు, వీడెవడో లక్షాధికారిని చెప్పినాడు వినకండి. పరిస్థితి వేరేది. అవి వ్యూస్ కోసం మస్తు అని చెప్తారు, అవన్నీ కాదు. మీరు రండి, వచ్చి పది ఒక పది కాకపోతే వంద మంది అడగండి, ఏముంది, వన్ డే టైం తీసుకొని వచ్చి చూసుకోండి. ఓకే, ఇది అనమాట. Thank you for watching video. Bye bye.